కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా రోడ్డు పద్యంలో హుజూరాబాద్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కంచి వేణు ఒక వినూత్నంగా ప్రదర్శన నిర్వహించారు. గ్రామీణ ప్రజల కోసం అర్థమయ్యే విధంగా ఒగ్గు కళాకారుల చేత పాటల రూపంలో రోడ్డు భద్రతా విధి విధానాలను తెలియజేసేలా ఒక కార్యక్రమం జరిపారు. కార్యక్రమాన్ని ఇంత వివరించేలా కృషి చేసిన రవాణా శాఖ యూనిట్ ఆఫీస్ హుజూరాబాద్ ఎంవీఐ కంచి వేణు, ఉప రవాణా కమిషన్ పురుషోత్తం, కరీంనగర్ రవాణా శాఖ ఉద్యోగులు D T O Srikanth Chakravarthy, M V I Ravikumar, A M V I Sravanthi, A O Ashok, Suresh, Sarvar Papa, transporter constable Nagaraju, home guard Gurram Srikanth Goud ఉద్యోగులు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు అభినందించారు.
జాతీయ రోడ్డు రవాణా భద్రతా మహోత్సవం జనవరి ఒకటి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోడ్డు రవాణా భద్రతా మహోత్సవం జరుగుతుంది. దీనికి సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉప రవాణా కమిషనర్ శ్రీ పురుషోత్తం గారు మరియు హుజురాబాద్ వాహనాల తనిఖీ అధికారి కంచి వేణుగారి ఆధ్వర్యంలో ఇవాళ ఇలా రోడ్డు రవాణా భద్రత గురించి అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ పదివేల శరణార్థులు. మరి ఎందుకు అని అంటే మరి హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడపకండి. ఎందుకనంటే అదుపు తప్పి బండి పడితే హెల్మెట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వు హెల్మెట్ లేకుండా అన్నో నువ్వు బండి నడపకే అన్నా,
అన్నా.
నువ్వు హెల్మెట్ లేకుండా అన్నో నువ్వు బండి నడపకే అన్నా,
లేకుండా అన్నా బండి ఏ అన్నా.
నువ్వు బండి నడిపితే అన్నా అదుపు తప్పి కింద పడితేనన్నా,
అన్నా అన్నా
బండి నడిపోతే అన్నా నువ్వు తప్పి కింద పడితే అన్నా,
అదుపు తప్పి కింద పడితే అన్నో నీకు పేడ కడతారే అన్నా,
అన్నా అన్నా
నువ్వు తప్పి కింద పడితే అన్నా నీకు పేడ కడతారే అన్నా,
అది భూ తప్పి కింద పడితే నన్ను నీకు పేడ కడతారే అన్నా.
పేడ కడతారే అన్నా.
నువ్వు తప్పి కింద పడితే అన్నా నీకు పేడ కడతారే అన్నా,
అన్నా సీటు బెల్ట్ లేకుండా అన్నా నువ్వు కారు నడపబోకే అన్నా,
కే అన్నా
సీటు బిడ్డ అన్నా నువ్వు కారు నడపకే అన్నా,
నడపకే అన్నా.
అయ్యో సీటు బెల్ట్ లేక అన్నో నువ్వు కారు నడపకే అన్నా,
అన్నా నువ్వు కారు నడపకే అన్నా,
ఆ సీటు బిడ్డ లేక అన్నా నువ్వు కారు నడపకే అన్నా,
అన్నా సీటు బెల్ట్ పెట్టకన్ను నువ్వు కారు నడుపుతే అన్నా,
నడపకే అన్నా.
సీటు బిడ్డ పెట్టకన్నా నువ్వు కారు నడపకే అన్నా,
నువ్వు కారు నడిపితే అన్నో నువ్వు సిట్టుకు అంటావే అన్నా,
అన్నా అన్నా
నువ్వు కారు నడిపోతే అన్నా నువ్వు సీటుకు అంటావే అన్నా,
నువ్వు కారు నడిపితే అన్నో నువ్వు సిట్టుకు అంటావే అన్నా,
అన్నో నువ్వే అన్నా.
నువ్వు కారు నడిపోతే అన్నా నువ్వు సీటుకు అంటావే అన్నా,
నువ్వు ట్రాఫిక్ రూల్స్ అన్నా నువ్వు రూల్స్ పాటించే అన్నా,
అన్నా
ట్రాఫిక్ రూల్స్ అన్నా నీకు అన్నా.
నువ్వు
నువ్వు ట్రాఫిక్ రూల్స్ అన్నా, నువ్వు రూల్స్ పాలించు అన్నా.
ఏ ట్రాఫిక్ రూల్స్ అన్నా, నువ్వు రూల్స్ పాటించే అన్నా.
నువ్వు ముందుగా బయలుదేరు అన్నా, నువ్వు క్షేమంగా జరిగేరుకోవే.
నువ్వు ముందుగా బయలుదేరు అన్నా, నువ్వు క్షేమంగా దరిచేరుకోవే.
నువ్వు ముందుగా బయలుదేరు అన్నా, క్షేమంగా గమ్యాన్ని ఏరే.
ముందుగా బయలుదేరే అన్నా, నువ్వు
నువ్వు ముందుగా బయలుదేరు అన్నా, నువ్వు క్షేమంగా గమ్యము ఏరే.
నువ్వు ఆగమాగం పోకే అన్నో, నీకు అడవిలో ఇల్లు కడతారే.
ఆగమాగం పోకే అన్నా, నీకు అడవిలో ఇల్లు కడతారే.
నువ్వు ఆగమాగం పోతే అన్నో, నీకు అడవిలో ఇల్లు కడతారే.
ఓకే అన్నా, నీకు హరివీల ఇల్లు కడతారే.
ఓ ఆగమాగం పోకే అన్నా, నీకు అడవిలో ఇల్లు కడతారే.
నువ్వు అతి వేగంగా పోకు, నిన్ను ఆకిట్ల ఎత్తారే అన్నా.
అన్నా
నువ్వు అతి వేగంగా పోకు, నిన్ను ఆగిట్ల చేస్తారే అన్నా.
నువ్వు అతి వేగంగా పోతే నిన్ను ఆకిట్ల ఎత్తారే అన్నా.
నా ఓకో నిన్ను ఇట్లా ఎత్తరే అన్నా.
అతి వేగంగా పోకు, నిన్ను ఆగిట్ల చేస్తారే అన్నా.
నువ్వు నిమ్మలంగా పోయి అన్నా, నీ భార్య పిల్లలు చూసుకోవే.
అన్నా నువ్వు నువ్వుకోవే
నువ్వు నిమ్మలంగా పోయి అన్నా, నీ భార్య పిల్లలు చూసుకోవే.
నువ్వు వచ్చే రాకడ కన్నా నీ భార్య పిల్లలు చూస్తారన్నా.
అన్నా
నువ్వు వచ్చిన కన్నా నీ భార్య పిల్లలు చూస్తారన్నా.
నీకు ఏదన్నా అయితే అన్నో, నీ భార్య పిల్లల బతికే అన్నా.
నీకు ఏదన్నా అయితే అన్నా, నీ భార్య పిల్లల బతుకు అన్నా.
అన్నా
నీ వేది పెట్టుకున్న ఆశలు ఆశలు నిరాశ చేస్తావా?
నీ మీద పెట్టుకున్న ఆశలు నీ రాజాలు ఏజావా అన్నా.
నీ మీద పెట్టుకున్న ఆశ నువ్వు నిరాశ చెయ్యకే అన్నా.
ఆశ ఏకే అన్నా
నీ మీద పెట్టుకున్న ఆశ నీ రాజాలు ఏయవు అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతూ అన్నా, నువ్వు బండ్లు నడపకే అన్నా.
ఏ అన్నా
నువ్వు ఫోను మాట్లాడుతా అన్నా, నువ్వు బండ్ల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతూ అన్నా,
అన్నా నువ్వు బండల్ల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతా అన్నా, నువ్వు బండ్ల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతూ అన్నా,
అన్నా నువ్వు బండల్ల నడపకే అన్నా.
నువ్వు ఫోను మాట్లాడుతా అన్నా, నువ్వు బండ్ల నడపకే అన్నా.
అన్నా పోతావు పోతావు అన్నా, నువ్వు పైకెళ్ళి పోతావే అన్నా.
ఏ అన్నా
నువ్వు పోతావు పోతావు అన్నా, నువ్వు పైకెళ్ళి పోతావే అన్నా.
నువ్వు లైసెన్స్ లేని డ్రైవింగ్ నువ్వు డ్రైవింగ్ చెయ్యకే అన్నా.
ఏకే అన్నా.
ఏ లైసెన్స్ లేని నువ్వు డ్రైవింగ్ చెయ్యకే అన్నా.
లైసెన్స్ తీసుకో అన్నా, నువ్వు క్షేమంగా వెళ్ళావే అన్నా.
నువ్వు లైసెన్స్ లేకుండా అన్నా, నువ్వు క్షేమంగా వెళ్ళవే అన్నా.
నువ్వు మద్యం సేవించకన్నో, నువ్వు వాహనం నడపకే అన్నా.
నువ్వు బండ ఏ అన్నా
ఆ మధ్య సేవించే అన్నా, నువ్వు వాహనం నడపకే అన్నా.
నువ్వు మద్యం సేవించి అన్నో,
ఏ అన్నా నువ్వు ఆహారం నడపకే అన్నా.
ఏ మద్యం సేవించే అన్నా, నువ్వు వాహనం నడపకే అన్నా.
నీకు ఏదన్నా అయితే అన్నో, నిన్ను మంటల్లో ఏస్తారే అన్నా.
నీకు ఏదన్నా అన్నా, నిన్ను మంటలు ఎత్తారే అన్నా.
నువ్వు మద్యం సేవించి అన్నో నువ్వు బండ్లు నడుపుతే అన్నా,
నువ్వు మద్యం సేవించి అన్నా, నువ్వు బండల నడిపితే అన్నా.
నువ్వు బండల్లా నడుపుతే అన్నో నిన్ను మంటల్లో కాల్తారే అన్నా.
నువ్వు బండల నడిపితే అన్నా, నిన్ను మంటల ఎత్తారే అన్నా.
నువ్వు అదుపు తప్పి అన్నో నువ్వు ఏడన్నా పడితే అన్నా,
నువ్వు అదుపు తప్పినావే అన్నా, నువ్వు ఏడల్ల పడితే అన్నా.
మా పిల్లలు వస్తారా నన్ను నీ కన్నోళ్ళు చూస్తారే అన్నా.
మా పిల్లలనే మా కన్నులు చూస్తారే అన్నా.
నీ కన్న వాళ్ళకే అన్నో నువ్వు కడుపు కోత పెట్టకన్నా.
నీ కన్న వాళ్ళకే అన్నా, నువ్వు కడుపు కోత పెట్టకన్నా.
అయ్యో కోటి ఆశలతోటి అన్నో ఈ పిల్లలు చూస్తాలే అన్నా.
ఏ గుడి అలతోటి అన్నా, నీ పిల్లలు చూస్తారే అన్నా.
నీ పిల్లల బతికే అన్నో నువ్వు ఆగాము చెయ్యకే అన్నా.
ఆగము ఎయ్యకే అన్నా.
నీ పిల్లల బతికే అన్నా, నువ్వు ఆగము చెయ్యకు అన్నా.
ఓ ఆటో డ్రైవర్ అన్నా, ఆ పరిమితం లేకుండా అన్నా,
ఆటో డ్రైవర్ అన్నా, పరిమితం లేకుండా అన్నా.
నువ్వు పరిమితి మించి అన్నో ప్రయాణికుల ఎక్కితే అన్నా,
పరిమితి మించి అన్నా, నువ్వు ప్రయాణికులు అన్నా.
నువ్వు పరిమితిని మించి అన్నో నువ్వు ప్రయాణికుల ఎక్కితే అన్నా.
నాలో ప్రాణిక
పరిమితిని మించి అన్నా, నువ్వు ప్రయాణికులు.